Hello friends, welcome to our channel Mahesh shorts. మన ఛానల్ పదివేల సబ్స్క్రైబర్లు దాటింది. ఇది మీ వల్లే సాధ్యమైంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. అదే కాక మన అమ్మవారు పరదేశి అమ్మవారి దయ వల్ల కూడా ఈ విజయం సాధ్యమైంది. పదివేల సబ్స్క్రైబర్లు దాటిందండి. ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thanks for watching.